శివ నామస్మరణతో ఆ ప్రాంతం మారుమోగింది. ఏకశిలతో తయారు కాబడిన ధ్వజస్తంభంను గర్భగుడిలోని పంచముఖేశ్వరుడిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. జీవీఎంసీ 87వ వార్డు కణితి కాలనీ కాళింగ వీధిలో రూపుదిద్దుకున్న శ్రీ కార్తికేయ, శ్రీ స్వర్ణాకర్షణ భైరవ, శ్రీ భువనేశ్వరి దేవి సహిత శ్రీ పంచముఖేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. బహుళ పంచమి నాడు మూల విరాట్ను దర్శించుకోవడం మహాభాగ్యంగా భావించే భక్తులు తెల్లవారుజాము నుంచే తండోపతండాలుగా తరలివచ్చారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ గాజువాక ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డిని ఆలయ కమిటీ ఘనంగా సన్మానించింది. ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించడం కోసం కమిటీ తీసుకున్న చొరవ ప్రశంసనీయమని ఆయన కొనియాడారు. ఆలయ ప్రాంగణంలో వేలాది మందికి అన్నప్రసాద వితరణ చేశారు.
ఆ మహాశివుని యొక్క మరి విగ్రహాన్ని ఆవిష్కరించడం, మరి అందులో భాగంగా మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ హోమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహించడం, ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో కమిటీ అధ్యక్షులైనటువంటి ప్రగడ శ్రీనివాసరావు గారు, అలాగే ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు గోవింద్ గారు, అలాగే మన పెద్దలైనటువంటి దానప్ప గారు, అలాగే శేష్ కుమార్ గారు, అలాగే ఉన్నటువంటి గ్రామ బాలస్వామి మరి గత వారం రోజుల నుంచి కూడా చాలా చక్కగా కార్యక్రమాలు చేయడం, మరి ఈ రోజు ఆ యొక్క శివలింగాన్ని తో పాటు ఈ రోజు గంట స్తంభం ఏదైతే ఏకశిల గంట స్తంభం మరి తిరుపతి నుంచి ఇక్కడ అంత దూరం నుంచి ఇక్కడ రప్పించి ఈ రోజు ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమం జరగడం, ఇదంటే ప్రజలందరూ కూడా మంచి భక్తి భావంతో మరి ఈ ప్రాంతం అంతా కూడా మంచి మార్గంలో నడిచే విధంగా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్ల పాపలతో అందరూ బాగుండాలని మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ భగవంతుడి సన్నిధిలో అందరికీ కూడా మరి ఆయన దర్శించుకునేటువంటి మహాభాగ్యాన్ని కల్పించి ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి శ్రీనివాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా చాలా కష్టపడి ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం మరి ఈ యొక్క ప్రాంతంలో ఎంతో మంది దాతలు సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిజంగా జయప్రదం చేయడం, అలాగే మన వేణు గారు వీళ్ళందరూ కూడా మరి ఈ యొక్క గుడి డెవలప్మెంట్ విషయంలో కానీ ఈ యొక్క ప్రాంతం బాగుండాలని మంచి మనస్తత్వం చేసిన ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు అందరికి ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా చక్కగా ఈ కార్యక్రమం చేసి జయప్రదం చేసినందుకు వాళ్ళకి కూడా మనం అందరం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.